రామానాయుడు గారు ఉన్నారు కదా, ఆనరబుల్ మినిస్టర్ ఫర్ ఇరిగేషన్, ఆయన కూడా మన జిల్లా కాబట్టి, సార్ మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి సార్, వస్తాను నేను, మీకు ఆ ప్రాబ్లం అనేది దాంట్లో నేను ఇన్వాల్వ్ అయ్యి సాల్వ్ చేస్తాను సార్ అని చెప్పి ఆయన కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ఆయన కూడా ప్రాక్టికల్ మ్యాన్. ఎందుకంటే మీరు మొన్నే చూసుంటారు టీవీలో, 3 రోజులు 4 రోజులు కంటిన్యూస్గా నిద్రపోకుండా అక్కడే ఉండి స్పాట్లో గళ్ళన్నీ చేయించాడు. అదేవిధంగా గతంలో అంటే మంత్రి కాకముందు ఎమ్మెల్యేగా చాలా కాలం చేశారు కాబట్టి అప్పుడు కూడా ఈ సమస్యల్లో బాగా ఇన్వాల్వ్ అయ్యేవారు ఆయన. ఒక ఒక గొప్ప విషయం ఏంటంటే ఆయన, మేమందరం అనుకునేవాళ్ళం, అధికార పార్టీలో ఉండి ఆయన ధర్నాలు చేసేవాడు. అధికార పార్టీ వాళ్ళు ధర్నా చేయడం ఏంటి, 4 రోజులు సెంటర్లో కూర్చొని నాకు ఇది కావాలి చేయాలని చెప్పి చేసేవాడు. ఆయన డైరెక్షన్స్ ఇవ్వాలి అంటే ఆయన ఇన్వాల్వ్మెంట్ అది. అంతేగాని ఆయన తప్పు చేశారని అనడం లేదు నేను. ఆయన అంత ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యాడు రైతులు. ఇంకా ఆయనకి తిరుగులేదు. ఆయన అందులో దూరాడంటే ఇంకా అందులో ఇదే వరకు కూడా సొల్యూషన్ వచ్చే వరకు కూడా వెనక్కి తగ్గేవాడు కాదు, అంత మొండిగా చేసేవాడు. ఆయన ఇప్పుడు ఆయన ఇరిగేషన్ మినిస్టర్ పదవి ఇవ్వడం అనేది సమంజసం. ఆయన is a capable person. అంటే మొదట్లో కొంచెం ఒడిదుడుకులు వచ్చినా కానీ ఇంకా సీనియారిటీ పెరిగి కొద్దీ కూడా ఆయన అందరికీ చుక్కలు చూపెడతాడు, అంత గట్టిగా పట్టుకుంటాడు. డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా వంగదీస్తాడు. అన్ని క్యాపబుల్ పర్సన్, అంత నాలెడ్జబుల్ పర్సన్ అతను. ఆయన టెన్యూర్లో డిపార్ట్మెంట్కి మంచి జరుగుతుందని చెప్పి, డిపార్ట్మెంటు సక్సెస్ అవుతుందని చెప్పి, కొన్ని ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ అవుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏదైనప్పటికీ రోజు మీ అందరి సమక్షంలో ఇటువంటి చిన్న మెసేజ్ ఇవ్వడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు, నన్ను సన్మానించినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. నేను భవిష్యత్తులో కూడా నా పాసిబిలిటీని బట్టి మీ మీటింగ్కి కూడా నేను హాజరవుతాను. ఇంకా ఎక్కువ మంది ఒక ఇరిగేషన్ సబ్జెక్ట్ మీద ఒక చిన్న సెమినార్ కండక్ట్ చేసి మన దాంట్లో ఎంతమంది ఉన్నారు? మీరు మన ఇద్దరం కాకుండా
ప్రెసిడెంట్ గారు ఇంజనీర్ అండి. ఇరిగేషన్ కాదు.
ఇదేనప్పటికీ ఇంజనీర్స్ అనేటప్పటికీ మనకి సబ్జెక్ట్ పరంగా కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి నాలెడ్జ్ వస్తుంది.
ఇంజనీర్స్. అవునండి. మీరు
ఎందుకంటే కొంత చాలా మందికి తెలియక ఏదో మాట్లాడుతుంటారు.
అవునండి. మీరు ఇంజనీరింగ్
ఇంకా ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు రాలేదు. వాళ్ళు ఇంజనీర్స్
మొన్న చూడండి, మన ఆ బుడమేరు ఇష్యూలో రకరకాల రంగులు పులిమారు అందరూ కూడా, తెలిసి తెలియనటువంటి దీంతో. అటువంటి స్టేజ్లో ఎవడో ఏం చేయలేండి. పరిస్థితులు చేయి దాటిపోయినప్పుడు ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఎవరో కూడా ఏమీ చేయలేరు. అదే డిజాస్టర్, ప్రకృతి వైపరీత్యం, దాన్ని ఎవరు కూడా ఎవరు ఆపలేరు. ఆ నీరంతా ఎక్కడ పోద్దండి? ఎక్కడ పొలం ఉంటే అక్కడ నీరు పొలం అంటారు, అంతే. అది ఎక్కడ లో పాకెట్స్ ఉంటే దాని దారి అది ఎదుర్కొంటే అది మొత్తం ముంచేస్తుంది. అది ఆ వచ్చినటువంటి వరద ఒక 10,000 క్యూసెక్స్ మాత్రమే ఉంది, ఏది పవిత్ర సంగమానికి తీసుకెళ్లేటువంటి దారి. మరి ఎంత వచ్చిందంటే అది వాటర్ అంతా అది పర్ఫెక్ట్గా పనిచేసినా ఎక్కడ గండి పడకుండా ఎట్టిపోతుంది. దగ్గర దగ్గర 40,000 పైన వచ్చింది అది. మరి వీళ్ళు వీళ్ళు వాదులు ఆడుకోవడం, వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళు వాళ్ళు గిట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమని చెప్పండి? అది కరెక్ట్ కాదు. ఇటువంటివన్నీ కూడా మనకు కొంచెం నాలెడ్జ్ ఉంటే బాగుంటుంది అందరికీ కూడా. కాబట్టి మనం ఒకసారి ఈ ప్రాజెక్ట్స్ మీద డిస్కస్ చేద్దాము. ఎందుకంటే మనకి మన రికార్డ్స్ ప్రకారంగా 4 కోట్ల ఎకరాలు మన జియోగ్రఫికల్ ఏరియా ఉన్నట్టయితే అందులో 2 కోట్ల ఎకరాలే వ్యవసాయానికి పండించేటువంటి భూములు ఉన్నాయి.
Commendable.
అందులో ఇప్పటి వరకు మనం చేసింది 1 కోటి ఎకరాలు అనేది మనం డెవలప్ చేయడం జరిగింది. ఇంకొక కోటి ఎకరాలలో దగ్గర దగ్గర ఒక 30 లక్షల ఎకరాల వరకు కూడా కొత్త ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ వల్ల వస్తుంది. రిమైనింగ్ 70 lakh acres అనే దాన్ని మనం ఏమి ఎలా చేయాలి ఏంటి అనేది చూసుకోవాలి. ఎందుకంటే కృష్ణాలో వాటర్ అనేది ఎలకేషన్ లేదు, ఉన్న వాటర్ అంతా కూడా మొత్తం అన్ని ఎలకేషన్ అయిపోయింది. మిగులు జలాలని ఏమి లేవు అక్కడ, కొత్తగా ప్రాజెక్టులు టేకప్ చేయాలి. గోదావరి మీద ఉన్నాయి కానీ మనం స్టోర్ చేసుకునేటువంటి అవకాశం లేదు. ఎక్కడన్నా ఏమైనా పెట్టుకుంటే ఏరియాలో లిఫ్ట్ లాంటివి పెట్టుకొని చేయడం తప్పితే న్యూ ప్రాజెక్ట్స్ అనేది చేసే అవకాశం లేదు, వృధాగా సముద్రంలో పోవడమే. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఒక డీటెయిల్గా మీరు అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించి రోజు పెడదామంటే ప్రోగ్రాం ప్రిపేర్ అయ్యి అసలు ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఏంటి, ఆ స్టేటస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకే అండి, thank you very much అండి. Thank you.
Thank you sir, thank you very much అండి.
చేస్తాను.